ఈనాటి కార్యక్రమ గౌరవ అతిథి యాదాద్రి భువనగిరి జిల్లాను ప్రగతి పథంలో ముందు నిలపడం లోపల తన మార్గదర్శనాన్ని మనందరికీ స్ఫూర్తిగా అందిస్తున్నటువంటి మాన్య మహోదర్ జిల్లా కలెక్టర్ శ్రీ హనుమంత్ కె జెండే గారిని ప్రసంగించవలసిందిగా అది వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది.
అందరికీ నమస్కారం and good evening to all. ఈ ఈరోజు మన Teacher's day సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి, అదేవిధంగా గవర్నమెంట్ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన మన లోకల్ భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న మన భువనగిరి చైర్మన్ వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న additional collector local body, additional collector revenue, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులు, అదేవిధంగా అవార్డీస్, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ కార్యక్రమం ఒక ముద్దే ముఖ్య ఉద్దేశం అనేది మనము డిఓ గారు మీకు వివరించడం జరిగింది. సో మొట్టమొదటి నా తరపున మీ అందరికీ కూడా హ్యాపీ Teacher's day. సో ఈ Teacher's day మనము ఎందుకు సెలబ్రేట్ చేస్తూ ఉన్నామంటే దీని వెనుక వెనుక ఉన్న ఒక హిస్టరీ, అదేవిధంగా మన డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణన్ గారు వారి ఈరోజు బర్త్డే ఉంది కాబట్టి మనం వారికి స్మరిస్తూ ఈరోజు మనము విద్యారంగంలో ఎవరైతే మంచి పని చేస్తున్నారో వారికి ఇక్కడ పిలిచి ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం. సో మన అందరికీ తెలుసు, విద్య అనేది ఎంత అవసరం ఉన్న సబ్జెక్ట్, అంత అవసరం ఉన్న రంగం. మన ఫ్యామిలీలో పేరెంట్స్ తర్వాత మన ఉన్న పిల్లలు ఎవరికైతే దగ్గర ఉంటారంటే ఇది టీచర్స్. సో అందుకే మనకి చిన్న వయసు నుంచి వారికి నాణ్యమైన విద్య అందిస్తూ మనం వారికి రేపు ఫ్యూచర్ తరాల కోసం మనము ఫ్యూచర్ కోసం మనం వారికి డెవలప్ చేస్తూ ఉంటాము. సో దీంట్లో మీ పాత్ర అనేది చాలా కీలకమైనది. సో మన జిల్లాకి చూసినట్లయితే విద్యారంగం మన దగ్గర దాదాపుగా నైన్ హండ్రెడ్ ప్లస్ స్కూల్స్ ఉన్నాయి. ఉన్న స్కూల్స్లో one hundred one lakh eighteen thousand students చదువుతూ ఉంటున్నారు. సో మన గవర్నమెంట్ విద్యారంగానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. సో దీంట్లో మీరు గమనిస్తూ ఉంటారు, గత కొన్ని రోజులు గవర్నమెంట్ అనేది మనకి పిల్లలకి బేసిక్ సౌకర్యాలు అందించాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పెట్టుకొని బేసిక్ సౌకర్యాలు, డ్రింకింగ్ వాటర్ కానీ టాయిలెట్ కానీ అట్లాంటి సౌకర్యాలు ఇస్తూ ఈ స్కూల్ ఓపెన్ అయ్యే రోజులు మనము ఈ uniforms, two pairs of uniforms free, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అనేది అందరికీ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం ఒక ఉద్దేశం ఏంటంటే మనకి ప్రభుత్వ స్కూల్లో ఏదైతే విద్యార్థులు చదువుతున్నారో వారికి ఒక బేసిక్ సౌకర్యాలు ఉండాలి, అదేవిధంగా వారికి నాణ్యమైన విద్య అందించాలని ఉద్దేశం. సో ఆ ఉద్దేశంతో మనం ముందుకు పోతాము. సో మీరు ఎవరైతే ఇక్కడ అవార్డు గ్రహీత ఉన్నారో మీకు శుభాకాంక్షలు. ఎవరైతే ఇంకా అవార్డు రాలేదు, మీరు వచ్చే సంవత్సరంలో మీరు కూడా మంచి సేవలు చేసుకొని మంచి రిజల్ట్ చేసుకొని మీకు కూడా రావాలని నా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ సందర్భంగా మనము చాలా ప్రోగ్రామ్స్ పెడతా ఉంటాము. సో కొంతమంది మా డిస్టిక్ ఆఫీసర్స్కి అయితే ఈ ఒక స్టోరీ తెలుసు, బట్ స్టిల్ మీరు టీచర్స్ ఉంటారు కాబట్టి ఒక చిన్న స్టోరీ చెప్పాలి అనుకుంటున్నాను. సో మీరు ప్రతిరోజు పిల్లలకి చెప్తా ఉంటారు. సో నేను ఇప్పుడు ఒక టూ మినిట్స్ తీసుకొని మీకు చెప్తాను. సో ఒకరోజు ఏమవుతుందంటే సో ఒకరోజు ఏమవుతుందంటే ఒక మదర్ తన బిడ్డకి తీసుకొని ఒక గురువు దగ్గర పోతుంది. గురు అంటే ద ఆధ్యాత్మిక గురువు, లైక్ ఋషిజీ. సో వారి దగ్గర తీసుకుపోతే ఏం చెప్తుందంటే, మన ఫ్యామిలీలో డయాబెటిక్ హిస్టరీ ఉంది, ఈ చిన్న బిడ్డ ఏదైతే ఉందో తను ప్రతిరోజు షుగర్ తింటాడు అంటారు. సో తనకి ఏదో ఒకటి జ్ఞానం చెప్పండి అంటారు. Then వారు ఎవరైతే గురువు ఉన్నారో వారు తనకి అక్కడ చూస్తారు. చూసుకొని ఏమంటారంటే, ఓకే ఒక ఫోర్ డేస్ తర్వాత రండి అని పంపిస్తారు. మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత వాళ్ళు వస్తారు. మళ్ళీ సేమ్, ఏంటి మీ బాధ ఏంటంటే ఇది ఉంది, షుగర్ అనేది వారు ఇంకా మానలేదు అంటాడు, ఇంకా తింటున్నాడు అంటాడు. మళ్ళీ ఈయన ఏమంటాడంటే, ఇప్పుడు ఇంకా ఒక వారం రోజుల తర్వాత రండి అంటారు. సో మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది, ఈయన అలవాటు ఇంకా పోలేదు, సో మీరు ఏదో ఒకటి చెప్పండి అని చెప్తారు. మళ్ళీ ఏమంటారు, ఇంకా ఒక త్రీ డేస్ తర్వాత రమ్మని చెప్తారు. సో మళ్ళీ ఆ మదర్ ఎవరైతే ఉన్నారో ఏమి కొంచెం ఇప్పుడు ఇరిటేట్ అయ్యి కోపం మోడ్లో పోతుంది. అది అయిన తర్వాత ఏమవుతుందంటే ఫైనల్గా త్రీ డేస్ తర్వాత మళ్ళీ వస్తారు. వచ్చినప్పుడు మళ్ళీ చెప్తుంది సేమ్ ఇష్యూ, ఈయన షుగర్ తింటలేదు, మన ఫ్యామిలీలో హిస్టరీ ఉంది అని చెప్తే మళ్ళీ వారిని ఇద్దరిని కూర్చోపెడతారు ఋషి గురుగారు అని చెప్తారు. స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో తనకి దగ్గర పిలుస్తారు, పిలిచి చెప్తారు, చూడు బాబు, మనకి షుగర్ అనేది ఆరోగ్యానికి హానికరం కాబట్టి మీరు అది తినవద్దు. మీ అమ్మ ఏదైతే చెప్తుంది నీ ఫ్యూచర్ కోసం చెప్తుంది కాబట్టి నువ్వు ఈ రోజు నుంచి మానేయండి అని చెప్తారు. సో మరి అంత డిస్కషన్ అయిన తర్వాత అంత చెప్తే వెళ్ళిపోమంటాడు. సో అంత అయిన తర్వాత అమ్మగారు ఆ గురువుకి అడుగుతారు, ఈ రెండు లైన్ చెప్పడానికి మాకు మూడు సార్లు చెప్ ఇది చేసావు, అంత మీరు ఫస్ట్ డేట్ నుంచి చెప్తే అయిపోయింది కదా అంటారు. సో సో అప్పుడు గురువు ఏమంటారంటే, ఆ షుగర్ తినే అలవాటు నాకు కూడా ఉంది, సో నేనే ట్రై చేస్తున్నాను, ఇప్పుడు గత మూడు సిట్టింగ్స్లో నేను ఈ రోజు మానేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను అని. సో ఈ స్టోరీ ద్వారా నేను మీ అందరికీ చెప్పాల్సిన ఏంటంటే, పిల్లలకి మనము బేసిక్ డిసిప్లిన్, టైమింగ్ పాటించాలని చెప్తాము. కానీ మనం ఉపాధ్యాయుగా మనకి వారు రోల్ మోడల్గా భావిస్తూ మనం ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా పిల్లలు కూడా చేస్తారు. కాబట్టి సెల్ఫ్ డిసిప్లిన్, స్కూల్ టైమింగ్స్ కూడా మీరు పాటిస్తే పిల్లలు కూడా మీ మాట వింటారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. సో మీరు ఎక్కడైతే ఉన్నారో మీ స్కూల్లో టైంకి పోతే మరి మంచి క్వాలిటీ నాణ్యమైన విద్య వారికి అందిస్తే పిల్లలు కూడా మీకు చూసుకొని they are growing up కాబట్టి అందరూ కూడా మీకు ఆదర్శంగా భావిస్తారు. కాబట్టి మీ యొక్క ఏదైతే మీ యొక్క బిహేవియర్ ఉంటుంది, మీ యొక్క ఇది ఉంటుందో అది మోడల్గా ఉంటే తప్పకుండా మన మనని ఎవరైతే ఫాలో చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో వారు కూడా మనకి ఫాలో చేసి మంచిగా చేస్తారు. సో ఇంకా ఒకటి చిన్న లాస్ట్ పాయింట్ is, మన దగ్గర గత సంవత్సరంలో sixty eight students ten out of ten పదో తరగతిలో రిజల్ట్ సాధించారు. మీరు ఇక్కడ ఉన్న ఎవరైతే బెస్ట్ టీచర్స్ ఉన్నారో అందరూ కూడా వచ్చారు కాబట్టి ఈ నెంబర్ అనేది వచ్చే అకాడమిక్ ఇయర్లో పెంచాలి. అదేవిధంగా మనకి టెన్త్ క్లాస్ రిజల్ట్ ఏదైతే ఉందో నైంటీ వన్ పర్సెంట్ ఉంది, అది కూడా వచ్చే అకాడమిక్ ఇయర్లో మీరు పెంచారని మీకు ఒక ఈ టార్గెట్ లాగా తీసుకొని మీరు దీనికి పెంచాలని భావిస్తూ, మరొకసారి మనము ప్రభుత్వం ఈ విద్యారంగానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. సో మనము ఎవరైతే యాజ్ అ టీచర్ మీ పైన ఒక వచ్చే తరాలు మీరు తయారు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. Teachers is very respectable profession in the society. So ఆ ప్రొఫెషన్ అనేది రెస్పెక్టబుల్ ఉండాలి అంటే మీరు కూడా కష్టపడి విద్యార్థినికి మీరు నాణ్యమైన విద్యలు అని అందించాలని చెప్తూ, ఈ సందర్భంగా మన జిల్లాలో చాలామంది ఎవరైతే టీచర్ ప్రొఫెషన్లో మీకు ఉన్న ఒకటి మంచి సాటిస్ఫాక్షన్ ఏంటంటే, మీ స్కూల్లో మీ కింద చదివిన విద్యార్థి పై స్థాయి ఎదిగితే వారు మీకు గుర్తిస్తే అది మీకు ఒక గొప్ప అవకాశం. సో ఈ సందర్భంగా మనకి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చేయడానికి మన దగ్గర ఉన్న సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో చాలా యాక్టివ్ ఉంటారు. సో వేదిక పైన ఉన్న వారు కూడా మనకి స్కూల్కి స్మార్ట్ క్లాస్ రూమ్ చేయడానికి వారు చాలా హెల్ప్ చేశారు. సో దీంతో పాటు మనకి టీచ్ ఫర్ చేంజ్ అనేది మంచు లక్ష్మి గారు ఒక ట్రస్ట్ ఉంది. వారు కూడా మనకి ఎయిటీ ఫైవ్ స్కూల్స్లో వారు టీవీ అందిస్తూ ఇది చేశారు. కాబట్టి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఎలాంటి కొరత లేదు, ఎలాంటి ఇది లేదు. కానీ మనము మీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో మీరు సక్రమంగా పనిచేస్తే విద్యార్థులకి ఇప్పుడు వచ్చే తరాలకి ఈ not only basic education but computer educations, అదేవిధంగా వారికి ఏదైతే over overall development of personality మీరు దీనిపైన ఫోకస్ పెట్టి వారికి ఒక ప్రతి రంగంలో వచ్చే రాబోయే వారి యొక్క జీవితంలో ఉన్న ఛాలెంజెస్కి మీరు తయారు చేస్తే మనం వారికి న్యాయం చే చేసినట్లు అవుతామని భావిస్తూ, మరొకసారి ఈ శుభ సందర్భంగా మీకు అందరికీ కూడా చాలా చాలా శుభాకాంక్షలు. అండ్ నాకు అవకాశం ఇచ్చిన అంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన డిఓ గారికి ధన్యవాదాలు. Thank you.
గౌరవ కలెక్టర్ గారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. ఆచార్యులు తాను ఆచరిస్తూ ఇతరులకు బోధించే వాళ్ళు ఆచార్యులు కాబట్టి ఆ మార్గంలో మనం పయనిద్దాం.